Amaravati రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ పనులను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు గురించి పలు వ్యాఖ్యలు చేశారు. పవన్ విషయంలో కూడా ప్రస్తావన చేశారు. అందరం కలిసి నడుద్దామని, ఏపీ అభివృద్ధికి అందరూ పాటు పడదామని పిలుపునిచ్చారు. కాగా అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి చాలా మంది ప్రముఖులకు ఆహ్వానాలు వెళ్లాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గైర్హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి సైతం కార్యక్రమానికి హాజరు కాలేదు. అయితే చిరంజీవి హాజరవుతారని, ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. కానీ చిరంజీవి హాజరు కాకపోయేసరికి అభిమానుల్లో నిరాశ వ్యక్తమైంది. అయితే చిరంజీవి గైర్హాజరు కావడానికి చాలా కారణాలున్నాయంటూ సోషల్ మీడియాలో ప్రచారం అయితే ప్రారంభమైంది. మెగాస్టార్ చిరంజీవి హాజరుపై భారీ అంచనాలుండేవి. ముఖ్యమంత్రితో పాటు మంత్రుల ప్రమాణ స్వీకారం వేడుకలకు ప్రధాని నరేంద్ర మోదీ హాజరయ్యారు. ఆ సమయంలో మెగాస్టార్ చిరంజీవి కూడా పాల్గొన్నారు. మెగా బ్రదర్స్ ఇద్దరితో అభివాదం చేస్తూ హల్చల్ చేశారు. అటు తర్వాత మెగాస్టార్ చిరంజీవి ప్రధాని నరేంద్ర మోదీతో వేడుకలు పంచుకున్న సందర్భాలు ఉన్నాయి. మెగా కుటుంబం విషయంలో మోదీ ప్రత్యేక అభిమానం చూపుతూ వచ్చారు. దీంతో తప్పకుండా అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ వేడుకలకు చిరంజీవి హాజరవుతారని అంతా భావించారు. కానీ చిరంజీవి మాత్రం హాజరు కాలేదు. బొంబాయిలో జరిగిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో చిరంజీవి పాల్గొన్నారు. దీంతో చిరంజీవి గైర్హాజరుపై సోషల్ మీడియా వేదికగా రకరకాల చర్చ నడుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భీమవరంలో అల్లూరి విగ్రహావిష్కరణ జరిగింది. క్షత్రియ సమాజం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి హాజరయ్యారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కంటే చిరంజీవికి అధిక ప్రాధాన్యమిచ్చారు నరేంద్ర మోదీ. దీంతో చిరంజీవి బీజేపీకి దగ్గరవుతున్నట్లు ప్రచారం జరిగింది. ఒకానొక దశలో రాజ్యసభకు చిరంజీవి ప్రమోట్ అవుతారని టాక్ నడిచింది. కానీ మరోసారి రాజకీయాలకు వచ్చే అవకాశం లేదని చిరంజీవి తేల్చి చెప్పారు. ఇదే సమయంలో తమ్ముడు పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలిచారు. చంద్రబాబు విషయంలో సానుకూల ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. ఇటీవల చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తారు. అయితే అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభోత్సవానికి చిరంజీవి గైర్హాజరు కావడంపై రకరకాల విశ్లేషణలు వస్తున్నాయి. అమరావతి విషయంలో గతంలో చిరంజీవి వ్యాఖ్యానాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల నిర్ణయాన్ని అభినందించారు చిరంజీవి. పైగా అమరావతి నిర్మాణానికి రైతుల నుంచి భూమి సేకరించడాన్ని నాడు చిరంజీవి తప్పుబట్టారు. ఈ కారణాలతోనే అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు చిరంజీవి హాజరు కాలేదని సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతోంది. ఎంతటి వేడుకలకు ప్రత్యేక ఆహ్వానం అందింది చిరంజీవికి. అయితే కార్యక్రమానికి హాజరు కాకపోయినా సోషల్ మీడియాలో స్పందిస్తారని కూడా అంతా ఆశించారు. కానీ అటువంటిదేమీ లేకపోవడంతో ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది.